ఫార్చ్యూన్ IVF క్లినిక్ నందు ఆదివారం ఉచిత మెగా మెడికల్ క్యాంపును నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ఉషా, డాక్టర్ మల్లిక, డాక్టర్ గంగాభవాని పాల్గొని రోగులను పరిశీలించి ఉచిత స్కానింగ్లు నిర్వహించారు. అనంతరం వారికి తగు సూచనలు, సలహాలను అందజేశారు. డాక్టర్ నమ్రత ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ ఫార్చ్యూన్ IVF క్లినిక్ నందు ప్రతి సంవత్సరం ఉచిత మెగా క్యాంపు నిర్వహిస్తున్నామని వారు తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ మల్లిక మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో విజయ్ కుమార్, మల్లికార్జున, వైద్యశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి, నేను డాక్టర్ ఉషా గ్రేస్ని నెల్లూరు ఫార్చ్యూన్ గో IVF centre నుంచి మాట్లాడుతున్నాను. నెల్లూరు ఫార్చ్యూన్ గో IVF సెంటర్లో మేము పిల్లలు లేని వాళ్ళకి, సంతానం లేని వాళ్ళకి ట్రీట్మెంట్ చేస్తున్నాము. మామూలుగా పెళ్ళైన తర్వాత ఒక సంవత్సరం లోపల పిల్లలు కలగాలి. అలా కలగకుండా ఉంటే దాన్ని ఇన్ఫర్టిలిటీ అంటారు. సంవత్సరం లోపల అలా కలగకపోతే ఖచ్చితంగా ట్రీట్మెంట్కి రండి. చాలామంది కలుగుతారులే, ఒక సంవత్సరమే కదా అయ్యింది, ఇంకో కొంచెం సేపు చూద్దామని డ్రాగ్ చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడున్న ఎన్విరాన్మెంట్ పరిస్థితిని బట్టి చాలా మందిలో ఆడపిల్లల్లో కానీ మగపిల్లల్లో కానీ ఆ కణాలలో తేడా ఉంది. తర్వాత ఆడపిల్లల్లో ఎన్విరాన్మెంటల్ చేంజెస్, పొల్యూషన్స్ వీటి వల్ల కూడా ఉండుంటాయి. అది ఏంటనేది ఫస్ట్ మనము ఐడెంటిఫై చేసుకోవాలి, సమస్య ఎక్కడుంది అని. పిల్లలు అనేది ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరికి సంబంధించిన విషయం కాబట్టి ఇద్దరికి పరీక్షలు చేసి ఎవరి దగ్గర ఏంటి, ఎక్కడైనా సమస్య ఉంటే దాన్ని ఐడెంటిఫై చేసి దాన్ని రెక్టిఫై చేసుకోవాలి. అప్పుడే మనకి ఒక 50% సక్సెస్ వచ్చేస్తుంది అనమాట. అది టైం ల్యాగ్ చేసుకుంటూ ఉండకుండా ట్రీట్మెంట్కి రావడం అనేది ఫస్ట్ స్టెప్లో మీరు సక్సెస్ అయినట్టు. ఇక్కడ మన నెల్లూరులో ఫార్చ్యూన్ గో IVF సెంటర్లో అసలు ఏంటి కాజు, పిల్లలు ఎందుకు వీళ్ళు కలగట్లేదు, పెళ్ళైన తర్వాత 2-3 సంవత్సరాలు కలగరు, కొందరికి 7-8 సంవత్సరాలు కలగరు, ఇంకా కలగర్లే మనకి అంత డాక్టర్స్ దగ్గర తిరిగేసాం ఇంకా మనకి కలగర్లే అనేసి అట్లా వదిలేస్తూ ఉంటారు. అలా వదిలేయకుండా అసలు ఎక్కడ సమస్య ఉందో అక్కడ మనం ఐడెంటిఫై చేసి రెక్టిఫై చేసుకోవాలి. మేము మా హాస్పిటల్లో IVFs, ఇక్సీస్ మెథడ్స్ చేస్తాం. ఇవి చాలా అప్గ్రేడెడ్ మెథడ్స్. పిల్లలు కలగని వాళ్ళకి ఇవి ఎంతో ఉపయోగపడే మెథడ్స్ అన్నమాట. దాన్ని రెక్టిఫై చేసి మేము ట్రీట్మెంట్ చేస్తాము. ఇవాళ నెల్లూరులో ఫ్రీ క్యాంప్ జరుగుతుంది. చుట్టుపక్కల ఉన్న పిల్లలు లేని వాళ్ళు ఈ సదవకాశాన్ని యూజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. చాలామంది పేషెంట్స్ 15 ఏళ్ళు, 20 ఏళ్ళు అట్లా జరిగిన పేషెంట్స్ కూడా మా హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత పిల్లలు కలిగారు, వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టి పాత పద్ధతుల్లోనే ఏదో మందులు వాడుకుంటే, లేకపోతే ఎక్కడికైనా వెళ్ళి ఆ చెయ్యి బాగుంది అక్కడికి వెళ్ళి పూజ చేయడం, లేకపోతే ఇంకోటి చేయడం చేస్తుంటారు. అలాంటిది కాకుండా ఈ ఐవీఎఫ్, ఇక్సీ అనే మెథడ్స్ ద్వారా పిల్లలు కలిగేదానికి చాలా మంచి అవకాశాలు ఉన్నాయి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. 25 సంవత్సరాల నుంచి మేము ఇన్ఫర్టిలిటీలో ట్రైన్డ్ డాక్టర్స్ ఉన్నారు, చాలా సీనియర్ డాక్టర్స్ ఉన్నారు. ఈ ఈ ఈ గొప్ప అవకాశాన్ని మీరందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you. Hospital నెల్లూరులోని పొగతోటలో వెంకటరమణ హోటల్ బ్యాక్ సైడ్ ఉందండి. కేర్ డెంటల్ బిల్డింగ్లో ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంది. మీకు నియర్ బై పేషెంట్స్, అంటే ఇక్కడ ఉన్న పేషెంట్స్ కానీ చుట్టుపక్కల ప్రాంతాల్లో పేషెంట్స్ కానీ ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you. ఈ తల్లుల్ని కొంచెం వివక్షతో చూస్తుంటారు. ఎక్కువ కొంచెం రూరల్ ఏరియాస్లో అట్లా వివక్షతో చూస్తుంటారు. అలాంటి పిల్లలు పడే బాధని మేము చూస్తూ, అలాంటి తల్లులు, పిల్లలు లేని తల్లులు పడే బాధని మేము చూస్తుంటాము. వాళ్ళకి కావాల్సిన కౌన్సిలింగ్, మోరల్ సపోర్ట్స్ చేస్తుంటాము. ఇలాంటి చాలామంది పేదవాళ్ళకి కూడా మేము ఉచితంగా కొన్ని టెస్టులు నిర్వహిస్తుంటాము, వాళ్ళకి అవగాహన కల్పిస్తుంటాము, నుంచి బయటికి తీసుకొచ్చి ట్రీట్మెంట్ చేస్తామని మోరల్ సపోర్ట్ చేస్తుంటాము. దాదాపు నెల్లూరులో 60-70 మంది సంతానం, ఎప్పటి నుంచో సంతానం లేని వాళ్ళు ఇప్పుడు కన్సీవ్ అయ్యి సంతోషంగా ఉన్నారు. కాబట్టి మీరందరూ ఈ అవకాశాన్ని, మీకు ఖచ్చితంగా పిల్లలు కలిగే వాళ్ళు కూడా వదిలేస్తున్నారు. అలా కాకుండా ఇలాగా ఫ్రీ క్యాంప్ ఇవాళ జరుగుతుంది, లేకపోతే మా హాస్పిటల్ ఇక్కడ ఉంది, దీన్ని మీరు అప్రోచ్ అయితే మీరు సక్సెస్ అనేది చూస్తారు. Thank you.